Hello, welcome back to Kk,s Homeకి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మళ్ళీ ఏంటి వీడియో అనేది ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? సో అన్నయ్య వాళ్ళు, అక్క వాళ్ళు, మేము కలిపి కైలాసగిరి వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. మా బ్రదరు వచ్చారు లీవ్స్ కానీ పంజాబ్ నుంచి. సో ఇది కూడా కార్తీక మాసం కదా, అంటే కొంచెం బాగుంటుంది కదా వెళ్ళడానికి అని చెప్పేసి ఒక పిక్నిక్ లాగా అనుకున్నామంటే, పిక్నిక్ అంటే యాక్చువల్లీ అంటే ఆఫ్టర్నూన్ నుంచి మేము వెళ్తున్నాము. సో ఎక్కడ ప్లేస్ అని అనుకుంటున్నారా? ఇది కైలాసగిరి అండి. వైజాగ్లోని అసలు ఇంకా మనం చూడవలసిన ప్రదేశం ఏది ఉంది అంటే, ఫస్ట్ టూరిస్ట్ ప్లేస్ ఏది అంటే కైలాసగిరి అండి. బీచ్, అరకు వీటి తర్వాత కూడా ఇది మోస్ట్ బ్యూటిఫుల్ అండి. అంటే బీచ్ దగ్గర నుంచి కొండ ఎక్కితే మొత్తం ఇది కొండ మీదే ఉంటుంది కదా. సో వైజాగ్లో ఉన్న వాళ్ళకి కైలాసగిరి అయితే బాగా తెలుసండి, చెప్పాల్సిన అవసరం లేదు. సో దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఒకవేళ రాలేక ఉన్న వాళ్ళు, రాలేని వాళ్ళు ఉంటే, విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఈ వీడియో అనేది నేను స్పష్టంగా తీసానండి. యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి అయితే నేను తీయలేదు వీడియో అనేది. సో మేము ఇది అంటే మనం కైలాసగిరికి 2 వేస్ నుంచి వెళ్ళొచ్చు. అంటే ఆర్కే బీచ్ నుంచి కూడా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, తెన్నేటి పార్కు మీద నుంచి, అండ్ హైవే మీద నుంచి కూడా మద్దిలపాలెం ఉంటుంది కదా, సో హైవే మీద నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. మేము హైవే మీద నుంచి వెళ్ళామండి. సో ఈ రూట్ మీకు అందరికీ బాగా తెలుసు కదా, లాస్ట్ వీడియోస్లో కూడా నేను పెట్టాను. ఇది హనుమంత్ వాక్ అండి. సో అటువైపు చూపిస్తున్నాను కదా లెఫ్ట్ సైడ్, అదేమొంచి అడవివరం రూట్ అనమాట. అంటే మా హోమ్ నుంచి కూడా మేము రావచ్చు ఇక్కడికి. సో ఎదురుగా ఉంది శ్రీకాకుళం, అటు వెళ్ళొచ్చు, అది బొబ్బిలి శ్రీకాకుళంకి వెళ్ళేది. సో రైట్ సైడ్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, రైట్ సైడ్ అయితే ఇంకా ఇది డైరెక్ట్గా మనం కైలాసగిరికి వెళ్ళిపోవచ్చు. ఇంకా అలా మనం బీచ్ కూడా వెళ్ళిపోవచ్చు. వైజాగ్ ఎంత అందమైన నగరమో కైలాసగిరి కూడా అంతే బాగుంటుందండి. అసలు కంపల్సరీ వైజాగ్ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ కైలాసగిరి అనేది చూస్తూ ఉంటారు. సో ఇది హైవే మీద నుంచి అయితే మనకి డైరెక్ట్గా ఇక్కడ 3 మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు మనకు చూపిస్తున్నాం కదా ఈ కొండ, అదేనండి కైలాసగిరి కొండ. సో మేము ఇలా వెళ్తామంటే ఎప్పుడు కైలాసగిరికి వెళ్ళాలన్నా కూడా సో మేము ఈ వేలో నుంచే వెళ్తామండి. సో వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రం బీచ్ వైపు నుంచి తెన్నేటి పార్కు బీచ్ అవన్నీ చూసుకుని వచ్చేసేనట్టు ప్లాన్ చేసుకుంటాం. సో ఇది మేము ఆఫ్టర్నూన్ నుంచి, అంటే యాక్చువల్లీ చాలా అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ కైలాసగిరి చూడాలి అనుకుంటే 1 డే అంతా కూడా స్పెండ్ చేయొచ్చు. అంటే సరిపోతుంది, కరెక్ట్గా 1 డే సరిపోతుంది అండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ అస్సలు బోర్ కొట్టదండి, చాలా బాగుంటుంది. ఎంతోమంది వస్తారండి ఇది చూడడానికి. అసలు సండే అయితే ఇంకా చెప్పవసరం లేదండి, అసలు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు సండే అయితే, ఎక్కడ కూడా ఖాళీ ఉండదు అస్సలు. బీచ్ కానీ అది కానీ మొత్తం అంతా కూడా. సో మేము అయితే దాదాపు 10 డేస్ నుంచి అనుకుంటున్నామండి వెళ్దామని చెప్పేసి, కానీ ఒక్కరికి కూడా అంటే టైం ఆ టైంకి టైము అవ్వక అది పోస్ట్పోన్ అయిపోయింది. ఎట్టకేలకు అసలు ఇప్పుడు అయ్యింది వెళ్ళడానికి.
సో ఇటువైపు అయితే చాలా మంచి హౌసెస్ కూడా ఉంటాయండి. చాలా ఎక్కువ కాస్ట్లీగా ఉంటాయి ఇక్కడ రెంట్స్ కానీ ఏవైనా కూడా. సో ఒక్కసారి మనం అదంతా మొత్తం కొండ మీదేనండి. మనకి మద్దిలపాలెం మనం కొంచెం ఇలా క్రాస్ చేసాం అనగానే కొండ మీద కనిపిస్తూ ఉంటుంది కైలాసగిరి అని చెప్పేసి నేమ్తో రాసి ఉంటుంది. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఇక్కడ 2 వేస్ ఉన్నాయి కదా. ఈ స్ట్రైట్గా అయితే ఇది మనకి డైరెక్ట్గా కైలాసగిరికి వెళ్ళిపోయేదండి. ఇంకా ఇది ఎంట్రన్స్. ఆ లెఫ్ట్ సైడ్ చూపించాను కదా మీకు, అక్కడ ఒక వే ఉంది కదా. సో ఆ వే అయితే మనకి ఇంకా మనం బీచ్కి తెన్నేటి పార్క్కి వెళ్ళిపోయేది. సో ఇక్కడికి వస్తున్నప్పుడు ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ లోపలికి వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ చిన్న టోల్ గేట్లా ఉంటుంది, అంటే అక్కడ పాస్ అనమాట. వెహికల్స్తో వచ్చిన వాళ్ళకంటే 2 వెహికల్స్ మీద వచ్చిన వాళ్ళకి 20 రూపీస్, 4 వెహికల్స్ అదే 4 వీలర్స్కి అయితే 50 రూపీస్ అలా తీసుకుంటారు ఇక్కడ. ఇంకా లోపల ఇంకెక్కడ కూడా మనకి టికెట్ అనేది తీసుకోరండి, ఇక్కడ మాత్రమే తీసేసుకుంటారు. ఇది ఎంట్రింగ్ పాస్ అనమాట లోపలికి వెళ్ళడానికి. మేబీ నడకగా వెళ్ళే వాళ్ళ దగ్గర మాత్రం తీసుకోరు సంథింగ్. ఇటువైపు స్టెప్స్ కూడా ఉంటాయండి. ఆ బ్యాక్ సైడ్ హనుమంత్ వాక దగ్గర నుంచి అయితే కొండ మీదకి స్టెప్స్ ఉంటాయి. చాలామంది ఏంటంటే మాటలు చెప్పుకుని వెళ్దాము టైం ఉంది అన్న వాళ్ళు అయితే అలా స్టెప్స్ ఎక్కేసి వచ్చేస్తారు. అంత టైం లేదు ఇలా ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు, ఇలా వెహికల్స్తో వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఈ రూట్ నుంచి ఎంట్రన్స్ పాస్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. చూసారా వే, ఇదంతా కూడా ఘాట్ అండి. కొండ మీదే మనకి అరకుకి వెళ్ళేటప్పుడు ఎలా అయితే మనకి మలుపులు మలుపులుగా రోడ్డు అయితే ఉంటుందో, సో కైలాసగిరిలో కూడా రోడ్డు అనేది మలుపులు మలుపులుగా ఉంటుంది. సో ఇది వ్యూ మీకు ఇలా చూస్తూ ఉంటే మనకి అరకుకి వెళ్ళేటప్పుడు అన్న ఫీలింగ్ మనకు వస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది బస్సెస్ కూడా డైరెక్ట్గా మనకి కొండ మీదకి వెళ్ళడానికి బస్సులు కూడా ఉంటాయండి. డైరెక్ట్గా ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుంచి ఎక్కేవచ్చు దీనికి బస్సులు అయితే. సో వెహికల్స్, క్యాబ్స్ అన్నీ కూడా వస్తాయండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. బస్సెస్ బాగా వస్తూ ఉంటాయి. సో ఘాటు ఇది అంతా కూడా ఘాటేనండి. చూసారా మీరు ఇక్కడ నుంచి అంటే ఈ ఘాటు మనం కొండ దగ్గరికి వెళ్తున్నాం అన్నప్పుడు కూడా మనకి మలుపులు మలుపులు రోడ్డు మీద పైనుంచి మనం చూస్తూ ఉంటే మనకి బీచ్ క్లియర్గా కనిపిస్తుందండి. ఆ వ్యూ చూడడానికి సూపర్గా ఉంటుందండి. ఒక గ్లోబ్ లాగా కూడా మీకు కనిపిస్తుంది కదా. సో అదంతా కూడా కొండ మీదేనండి. సో దాని దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ మీకు బస్ కూడా కనిపిస్తుంది చూసారా, ఆర్టీసీ బస్సు. సో కొత్తగా వచ్చే వాళ్ళు అంటే ఎవరైనా ఎప్పుడూ రాలేని వాళ్ళు, అంటే వైజాగ్ కొత్తగా విజిట్ చేసే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంటుందని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు 24x7 ఎప్పుడు కూడా వెహికల్స్ ఇక్కడికి వస్తూ ఉంటాయి. సో ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ కైలాసగిరి చూడండి. సూపర్ బ్యూటిఫుల్ ప్లేస్ అండి. మీరు వచ్చినా కూడా ఎప్పుడు వైజాగ్ వచ్చినా కూడా రావాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో వచ్చేసామండి. సో ఇక్కడ స్టాప్ కూడా ఉంది చూసారు కదా. సో ఎంట్రన్స్ అండి ఇదంతా కూడా. ఇక్కడ మనం వెహికల్ అనేది పార్క్ చేసినప్పుడు కంపల్సరీ, అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడ స్టార్టింగ్ వెంటనే లోపలికి వెళ్ళిపోరండి.
సో వెహికల్ అనేది మనం పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఎక్కడ బాగుంటుంది. మన ఓన్ వెహికల్స్ వచ్చినా కూడా పార్కింగ్కి చాలా బాగుంటుంది. సో మేము పార్కింగ్ అయిపోయిన తర్వాత మనకి ఎంట్రన్స్లోనే, అంటే లోపలికి వెళ్ళక ముందు ఆర్చ్ కనిపించింది కదా. సో అది వెళ్ళక ముందు మనకి సైడ్ ఒకటి టైటానిక్ మోడల్లా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం కంపల్సరీ మనకి అదే ఫీలింగ్ కనిపిస్తూ ఉంటుంది, టైటానిక్ మూవీలో లాగా. సో అది పిక్ ఉంటుంది కదా, అదే కదా ఆ మూవీలో చాలా హైలైట్ అనమాట. సో అలాగే సో చూపిస్తున్నాను కదా, సో అదండి. ఇక్కడ బైక్ పార్కింగ్ కూడా పెడతారు. సో అక్కడ చాలామంది అక్కడ నుంచుని కైలాసగిరి వచ్చిన వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండి పిక్ తీసుకుని వ్యూ అంతా చూసి తీరాల్సిందే, అంత బాగుంటుంది అక్కడ. సో మేము కూడా అక్కడికి వెళ్తున్నాం. సో నేను మీకు అంటే మేము స్పెండ్ చేసిన దాంట్లోనే మీకు వీడియో అనేది నేను తీయడం జరిగింది. సో ఇక్కడ మొత్తం చూపిస్తున్నాను చూడండి, సరౌండింగ్ అంతా కూడా. అక్కడ నుంచుని మనం చూస్తే అసలు అదంతా కూడా షిప్కి చివరి భాగం కోన్ షేప్లా అనిపిస్తుందండి. అక్కడి నుంచి మనం వ్యూ అనేది చూస్తే బీచ్ మొత్తం వెహికల్స్ అన్నీ భీమిలి రోడ్డు వరకు కూడా మనకి కనిపిస్తుంది అండి. అంత బాగుంటుంది. కాకపోతే చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగుందో అసలు. మూవీలో కూడా కన్నా మనం మన కళ్ళతో మనం చూసి దాన్ని ఆస్వాదిస్తే అసలు ఆ కిక్కే వేరు. సో అంత బాగుంది చూడండి, మీకు అక్కడ ఎంత బాగుందో. సో ఇక్కడ కంపల్సరీ ఫ్యామిలీస్ మెంబర్స్ కానీ ఎవరైనా సెల్ఫీలు తీసుకుని ఫొటోస్ తీసుకుని వెళ్తారు, అంత బాగుంటుంది అక్కడ. సో మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం చూపించాను. సో నాకున్నంత టైంలోనే నేను వీడియో అనేది తీస్తున్నాను. చూడండి వాటర్ అండ్ కొండలు ఎంత బాగుందో అసలు. చాలా చాలా సూపర్గా మేము ఎంజాయ్ చేసాం, పిక్స్ తీసుకున్నాం. ఇక్కడ మనకి మనం ఫోన్లో అంటే మనం మొబైల్స్లో తీసుకోవచ్చు. అండ్ అక్కడ మనకి ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, 10 మినిట్స్లో మనకి పిక్ తీసి కూడా ఇచ్చేస్తారు. సో చూసారు కదా, అది ఇక్కడ నుంచి మనం చూస్తే తెన్నేటి పార్కు అండ్ బస్సులు, కార్లు, ఇప్పుడు మనం వచ్చిన ఘాటు రోడ్ కూడా అది కనిపిస్తుందండి. సో అంత బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అలా ఇక్కడే ఉండాలనిపిస్తుంది ఎక్కువసేపు. సో తర్వాత మళ్ళీ మేము అక్కడ చూసేసి ఇంకా ఈ ఆర్చ్ లోపల నుంచి మనం వెళ్ళిపోతున్నాం మేము. సో ఇక్కడ అంటే ఇక్కడ మామూలుగా యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే, సో ఇక్కడ శివుడు పార్వతి అని ఉంటుంది ఆ బొమ్మ దగ్గర కంపల్సరీ అక్కడికి వచ్చేసి అందరూ పిక్స్ తీసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇది సైడ్ అండి, ఇది మనకి గడియారం అంటే టైమర్ పెట్టారు. ఇది ఓన్లీ ఫ్లవర్స్తోనే ఉంటుందన్నమాట ఇదంతా కూడా. సో మొత్తం పువ్వులతోని ఎంత అందంగా ఉందంటే అసలు చూడడానికి నిజంగా రెండు కళ్ళు చాలవండి, అంత బాగుంటుంది. కంపల్సరీ మీరు వైజాగ్ వస్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి కైలాసగిరి. సో మేము ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు కానీ అన్నీ ఉంటాయి. నా వెనక మీరు చూస్తే ఒక బిల్డింగ్లా కనిపిస్తుంది కదా. సో యాక్చువల్ నేను దాన్ని క్లియర్గా పిక్ అనేది వీడియో అనేది తీసాను, కానీ అది జస్ట్ మిస్ అయ్యింది. సో అదే రైల్వే స్టేషన్లా ఉంటుంది అండి. అంటే పెద్దవాళ్ళకి 90 రూపీస్ ఎంత పిల్లలకి 90 రూపీస్, పెద్దవాళ్ళకి 130 రూపీస్ అనమాట. మనం ఆ ట్రైన్ ఎక్కేస్తే మొత్తం మనకి కొండ చుట్టూ అంతా కూడా మనకి చూపించి తీసుకుని వచ్చేస్తారు. దీనికి రోప్ వే కూడా ఉందండి. తెన్నేటి పార్క్ దగ్గర నుంచి రోప్ వే ఉంటుంది. సో డైరెక్ట్గా మనం అక్కడ టికెట్ తీసుకుని ఎక్కేస్తే డైరెక్ట్గా ఈ కొండ మీద దిగిపోతాం అనమాట. సో ఇలా మేము వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఉయ్యాలలు పిల్లలు ఆడుకునే అంటే బోర్ కొట్టదండి అస్సలు. కంపల్సరీ మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్పెండ్ చేసేటట్టు చూసుకుని రండి. సో లోకల్లో ఉన్న వాళ్ళకి మాత్రం మనం ఒక 1 అవర్ 2 అవర్స్ టైం ఉన్న ఖాళీ దొరికినా కూడా ఇక్కడికి రావడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి బీచ్ చూడొచ్చు, అన్నీ చూడొచ్చండి, అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చి కూర్చుంటే అసలు మనకి ఏ టెన్షన్స్ అన్నా ఉన్నా కూడా మన ఫ్యామిలీలో ఇలా అందరూ కలిసి ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఇలా ఉంటే స్పెండ్ చేస్తే అసలు అన్నీ మర్చిపోతామండి ఉన్నంతసేపు కూడా. సో ఇక్కడ ఉయ్యాల్లో చూసేసి ఇంకా నేను వెళ్ళిపోయానండి. అప్పుడు పాత రోజులు గుర్తొచ్చేసి చిన్నప్పుడు ఇలాగే కదా ఉయ్యాల్లో ఊగుతూ ఉంటారు కదా. సో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కానీ తాతయ్యల పల్లెటూరులో కానీ చెట్లకి ఉయ్యాలు కట్టేసి ఉంటాయి కదా. సో స్కూల్స్లో కానీ సో ఉయ్యాలు చూసి ఇంకా నేను అక్కడ చిన్నపిల్లలాగా వెళ్ళిపోయి ఉయ్యాలు ఊగేశాను. సో యాక్చువల్లీ అక్కడ నేను స్కిడ్ అయిపోయి పడిపోయానండి. సో మళ్ళీ నేను కింద పడకుండా మళ్ళీ లేచాను. సో మా బ్రదర్ కూడా ఉయ్యాలు ఊగుదామని చెప్పేసి ఉయ్యాలు చూస్తే అసలు ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళకి ఊగాలని అనిపిస్తుంది కదా. సో అందరూ కూడా పిల్లల్ని పక్కన పెట్టేసి మరి మేమే ఊగేస్తున్నాము. అసలు వాళ్ళు ఏమంచి అక్కడ ఉన్న మిగతావి ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అవి ఊగుతూ ఉన్నారు. యాక్చువల్లీ ఇది మేము వెళ్ళే టైం కార్తీక మాసం టైం కాబట్టి చాలా ఫ్యామిలీస్ వచ్చారండి. అంటే ఇక్కడికి డైరెక్ట్గా అంటే ఇప్పుడు వనభోజనాలు పిక్నిక్లా పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి టైంలో ఇప్పుడు వనభోజనాలు కానీ అలాంటివి పెట్టుకునేటప్పుడు పార్కుల్లోనే చాలామంది స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చాలా ఫ్యామిలీస్ వచ్చాయండి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక గ్రూప్లా వచ్చి వనభోజనాలు అలా పెట్టుకుని సో అలా చూస్తూ వెళ్ళిపోయారు. సో తర్వాత మేము ఇక్కడ శివుడు పార్వతి అని ఉంటారండి అక్కడ. సో మేము ఆ పక్క వేలో నుంచి వెళ్తున్నాం అనమాట, మీకు చూపిస్తున్నాను కదా. సో అదండి కంపల్సరీ కైలాసగిరి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఈ వీళ్ళ దగ్గర మాత్రం కంపల్సరీ ఈ ఫొటోస్ దగ్గర అంటే ఈ శివుడు పార్వతి దగ్గర కూడా కంపల్సరీ వాళ్ళు పిక్ తీసుకుని తీరాల్సిందే. మీరు అందరూ ఫోన్లతోని ఫొటోస్ తీసుకోవడం, మళ్ళీ ఫోటోగ్రాఫర్స్ కూడా మనకు అక్కడే ఉన్నారు. సో అందరూ కూడా ఇక్కడికి వచ్చి పిక్స్ తీసుకుని మొత్తం తిరుగుతూ ఉంటారండి. మన ఓపిక అండి, అసలు చూడాలంటే చాలా ఉంది. మన ఓపిక, మన ఎనర్జీ అనమాట. అంటే యాక్చువల్లీ లోపలికి వెహికల్స్ వెళ్ళడానికి అవ్వదు కదా. సో ఇక్కడి నుంచి అంటే ఆర్చ్ దగ్గర నుంచి అందరూ కూడా మనం నడుస్తూ వెళ్ళాలి కాబట్టి అలా నడుస్తూ ఉన్నా కూడా మనకు ఆయాసం వచ్చినా కూడా మనకు పచ్చని చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఆగి కూర్చుని కొంతసేపు కాలక్షేపం చేసుకుని కూడా మనం వెళ్ళొచ్చండి. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా సో ఇలాగే స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా పిల్లలు, అల్లుళ్ళు, మా మేనల్లుళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు అందరూ అయితే చాలా మస్తుగా ఎంజాయ్ చేశారు. అసలు వాళ్ళనైతే మేము పట్టుకోలేకపోయామండి. అసలు చెప్పిన మాట కూడా వినకుండా వాళ్ళందరూ వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఎంత టెన్షన్స్ ఉన్నా మనం ఎప్పుడు ఇంట్లో ఉండకుండా అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా వీక్లీ వన్స్ మనం తీసుకొస్తే వాళ్ళకి కూడా మైండ్ ఫ్రెష్ అవుతుంది, మనకి కూడా మైండ్ ఫ్రెష్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం మనకి స్టాల్స్లా ఉంటాయండి. టీస్ కానీ అంటే ఇక్కడ ఫోటో తీసుకున్న వాళ్ళు కప్పు మీద పెట్టుకోవాలనుకుంటారు కదా ఫోటో ప్రింట్, సో అలాంటివి ఉన్నాయి. అండ్ మనం ఏమైనా మొత్తం అంటే ఇక్కడ గుర్రాలు కానీ ఒకవేళ ఎక్కి ఇవన్నీ చూడాలనుకుంటే గుర్రాలు ఉన్నాయి. అండ్ మనం ఫుడ్ కోర్ట్ ఉంది. అండ్ ఆడవాళ్ళకి సంబంధించిన లేడీస్ కార్నర్స్ అన్నీ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ మొత్తం అంటే ఇక్కడ కూడా మనం షాపింగ్ చేయొచ్చండి. సో షాపింగ్ చేసుకునే వాళ్ళు షాపింగ్ చేస్తారు, చూసుకున్న వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక్కడేమో ఫోటో తీయించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు తీయించుకుంటారు, తినే వాళ్ళు ఉంటే తినేవాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం మనం ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ కూడా మనం చాలామంది ప్రిపేర్ చేసుకుని తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా చెట్లు చూస్తే పచ్చదనం చల్లగా ఉంటుందండి. మాకైతే మేము మొత్తం చూసిన తర్వాత మాకైతే ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి అలా నిద్ర వచ్చేసింది అండి. అసలు రావాలనిపించలేదు మాకైతే, బ్యాక్ అవ్వాలనిపించలేదు ఇంటికి. సో అంతే మేము అలా కూర్చుని అలాగా అంత ప్రశాంతంగా ఉందంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంది. సో ఫైనల్గా మేము అక్కడ కూర్చున్నాము, కూర్చొని కొంచెం మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి మేము పిక్స్ తీసుకున్నాము. సో మళ్ళీ ఉయ్యాల దగ్గరికి వచ్చేసామండి. సో ఇక్కడ చూసారు కదా మా సిస్టర్ అండ్ మా వదిన ఊగుతూ ఉన్నారు ఉయ్యాల. సో అంటే ఇంకా మేము అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి మేము ఇంకా ఎక్కువ అంటే తిరగలేదంటే మొత్తం తిరిగినా నేను ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా నేను మీకు తీసాను. సో ఇదేమించి బ్యాక్ సైడ్ ఒకసారి మా వదిన చూస్తాను అని అంటే ఈ చుట్టూ అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇది ఒక టెంపుల్ లాగా దేవుళ్ళలాగా వాళ్ళు అనుకుని జస్ట్ దీని చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి చూడండి ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వాటర్ ఫాల్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు వాటర్ అనేది పెట్టలేదు, అంతకుముందు అయితే వీళ్ళ కిందన ఒక హోల్ కనిపిస్తుంది చూడండి మీకు ఒకటి బ్లాక్గా, అక్కడ నుంచి వాటర్ అనేది వస్తూ ఉండేది.
సో ఈ స్టెప్స్ అన్నీ ఈ మధ్యలో ఉంది చూడండి, ఈ స్టెప్స్ లాగా ఇక్కడ నుంచి ఎప్పుడు వాటర్ అనేది పడతా ఉండేది. సో అది ఇప్పుడు మరి ప్రెజెంట్ అయితే మేము వెళ్ళినప్పుడు లేదు, అలా ఖాళీగానే ఉంది. సో ఇవన్నీ కూడా పూల మొక్కలు అవి ఉంటాయి. వీళ్ళందరూ చూసారు కదా ఎంతమంది ఫొటోస్ తీసుకున్నారో చాలా చక్కగా. సో ఇక్కడ అయితే యాక్చువల్లీ స్టెప్స్ దగ్గర ఎప్పుడు ఖాళీ ఉండదండి, ఎప్పుడు ఫొటోస్ తీసుకుంటానే ఉంటారు. సో ఇంకా మేము రిటర్న్ అయిపోయాం. సో రిటర్న్ అయిపోయి నెక్స్ట్ మేము బీచ్ దగ్గరకు వచ్చేసి కొంతసేపు అలా కాలక్షేపం చేసి వెళ్ళిపోయాము. సో వీడియో అయితే ఇంతేనండి నేను తీసాను. సో వీడియో అయితే మీరు లైక్ చేశారని నేను అనుకుంటున్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంతవరకు అయితే వీడియో తీసాను. ఫైనల్గా ఆర్కే బీచ్కి వచ్చేసి ఇంకా మేము ఇంటికి బ్యాకప్ అయిపోయాం, ఓకేనా ఫ్రెండ్స్?